ఎకనామిక్స్లో గోల్డ్ మెడలిస్ట్. ఆ తర్వాత ఎంఏ ఎకనామిక్స్లో కూడా జేఎన్యూలో టాప్ ర్యాంకర్. పిహెచ్డి చేస్తూ ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో పాల్గొంటూ పిహెచ్డిని మధ్యలో వదిలేశాడు. చాలాసార్లు నాతో కూడా అన్నాడు sitaram yechury గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు ఢిల్లీలో సెంట్రల్ కమిటీ మీటింగ్లకు వెళ్ళినప్పుడు ఈయన ఇంట్లో ఉండేవారు. ఉన్నప్పుడు అనేవారట, నువ్వు పిహెచ్డి ఆపినావు, పద్ధతి కాదు, పిహెచ్డి చేయమని. సో అది స్టడీ అండ్ స్ట్రగుల్కి ఉన్నటువంటి ఒక గొప్ప లింక్. అంటే ఈ పనికి మాలిన విద్యా విధానమే చదవలేకపోతే శాస్త్రీయ విద్యా విధానం గురించి మాట్లాడే హక్కు మనకు ఉంటుందా అని క్వశ్చన్. ఎందుకంటే ఈ యూజ్లెస్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే మనం బెటర్గా ఉండకపోతే సైంటిఫిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా అక్వైర్ చేస్తామని. ఇక sitaram yechury విజయవాడలో జరిగిన ఎస్ఎఫ్ఐ అఖిల భారత మహాసభ తీర్మానం కనుక ఎస్ఎఫ్ఐ నాయకులు, ఇతర విద్యార్థి సంఘ నాయకులు చదవండి. అందులో ఒక ఒక పిలిపిస్తారు, S F I student should be a complete student అని, ఒక సంపూర్ణ విద్యార్థిగా ఉండాలి అని. సంపూర్ణ విద్యార్థి అంటే ఏంటిది? నేను మార్క్స్ లెనిన్ల గురించి మాట్లాడతా కానీ సినిమాల గురించి తెలియదు. కానీ ఈ దేశంలో కోట్లాది మంది సినిమాల గురించి తెలుసు. ఆ వాళ్లకు సినిమా భాషలోనే చెప్తేనే అర్థమవుతుంది సిద్ధాంతం. sitaram yechury అందుకు ఉదాహరణ. పార్లమెంట్లో చాలా సీరియస్గా చర్చ జరుగుతూ తన పైన సీరియస్గా అటాక్ జరిగినప్పుడు మొహమ్మద్ రఫీ పాట పాడి వినిపించేవాడు, బాలీవుడ్ సినిమాల గురించి చెప్పగలిగేవాడు. అందువల్ల బాలీవుడ్ సినిమాల గురించి కూడా బ్రహ్మాండంగా చెప్పగలిగే సామర్థ్యం. Jawaharlal Nehru university tennis champion, చాలామంది తెలియదు స్పోర్ట్స్లో కూడా. అంటే ఇంత విస్తృతమైన ఒక విశాలమైన అంశం ఇది. సీతారాం ఏచూరికి ఉన్న ఇంకొక ఉదాహరణ చెప్తాను. యూనివర్సిటీలో మన దగ్గర ఇంకా గ్రేడింగ్ సిస్టమ్ లేన ఉన్నదో లేదో తెలియ గుర్తులేదు. A plus A, A plus, A plus plus అని గ్రేడ్స్ ఉంటాయి. ఏ అంటేనే టాప్ ర్యాంక్ బీసీడీ కన్నా. అందులో ఇంకా బాగా రాస్తే ఏ ప్లస్, ఇంకా బాగా రాస్తే ఏ ప్లస్ ప్లస్ కూడా ఇస్తారు. కానీ జేఎన్యూలో ఆయన ఆయన యూనివర్సిటీ ఢిల్లీ చదువుకుంటున్న రోజుల్లో, ఢిల్లీ యూనివర్సిటీలో, సారీ సెయింట్ స్టీవెన్స్ కాలేజ్లో చదువుకుంటున్న రోజుల్లో ఆయన ఒక అసైన్మెంట్ రాస్తే ప్రొఫెసర్కు ఎన్ని మార్కులు వేయాలో తెలియక ఏ ఆల్ఫా అనేసాడట. సో ఏం అర్థం కాక ఇంత అద్భుతంగా రాశాడు ఏంటి అని. సో ఇది సీతారాం ఏచూరికి ఉన్న అధ్యయనశీలత. సో అది ఇక ఆయన విద్యార్థి ఉద్యమాన్ని ఎలా నిర్వహించాడు అని అది కూడా మనకు అర్థం కావాలి. ఇక్కడ అనేక వామపక్ష విద్యార్థి సంఘాలు ఉన్నాయి. ఒక విద్యార్థి ఉద్యమం అంటే ఏమిటి, విద్యార్థి ఉద్యమం అంటే ఏమిటో సీతారాం ఏచూరి ఆయనకు సీనియర్గా ఉన్న ప్రకాష్ కరత్లు జేఎన్యూలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘాన్ని ఎలా నిర్మించారో చెప్తే అర్థమవుతుంది. నైన్టీన్ సెవెంటీ వన్లో అప్పుడు ఇందిరాగాంధీ ప్రభుత్వం పేరెన్నికగన్న విశ్వవిద్యాలయాన్ని, ముఖ్యంగా సామాజిక శాస్త్రాల్లో సమాజానికి ఒక దిక్సూచిగా ఉండాల్సిన యూనివర్సిటీ పెట్టాలని నిర్ణయించి జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. జేఎన్యూని ఏర్పాటు చేయడంలో ఉద్దేశం అది. అప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి. ఆయన ఎస్ఎఫ్ఐ కార్యకర్తలకు చెప్పింది, నైన్టీన్ సెవెంటీలో ఎస్ఎఫ్ఐ పుట్టింది. ఆయన కమ్యూనిస్ట్ మేనిఫెస్టోను కోట్ చేస్తూ అన్నది ఏంటంటే, పెట్టుబడిదారులు వారి లాభాల కొరకు ఫ్యాక్టరీలు పెడతారు, కానీ ఆ ఫ్యాక్టరీలలో సంఘటితమయ్యే కార్మిక వర్గాన్ని విప్లవోద్యమానికి ఆర్గనైజ్ చేయాలి. ఇవాళ భారతదేశ పెట్టుబడిదారీ పాలక వర్గాలు తమకు కావలసిన మేధావుల్ని తయారు చేయడానికి జేఎన్యూని ఏర్పాటు చేసింది. అక్కడ ప్రజా ఉద్యమ మేధావులను తయారు చేయడానికి ప్రగతిశీల విద్యార్థి ఉద్యమాన్ని నడిపించాలి అని చెప్పారట. అందులో భాగంగానే ప్రకాష్ కరత్ జేఎన్యూలో చేరి జేఎన్యూ తొలి జేఎన్యూలో చేరి విద్యార్థి సంఘ అధ్యక్షుడై ఆ సమయంలో సీతారాం ఏచూరి కౌన్సిలర్గా స్కూల్ ఆఫ్ సోషల్ సైన్సెస్ నుంచి కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ప్రకాష్ కరత్, సీతారాం ఏచూరీలు కలిపి జేఎన్యూ విద్యార్థి ఉద్యమానికి ఒక దశనిచ్చారు. ఎలా ఇచ్చారో మనకు కూడా ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి వర్తిస్తుంది. కొత్తగా ఏర్పడిన యూనివర్సిటీ విద్యార్థి సంఘం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి విద్యార్థి సంఘాన్ని అన్నప్పుడు జనరల్ బాడీ ఏర్పాటు చేసి విద్యార్థులందరినీ కూర్చోబెట్టి అందరూ కలిసి మొదలొక ఎన్ని ఒక రాజ్యాంగాన్ని, కాన్స్టిట్యూషన్ ఆఫ్ the students యూనియన్ను ఏర్పాటు చేసుకున్నారు ప్రజాస్వామ్య పద్ధతిలో. ఆ తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఆ ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిపి విద్యార్థి సంఘాన్ని ఎన్నుకున్నారు. అప్పుడు వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి, ఇంకో మేము ఇలా విద్యార్థి సంఘాన్ని ప్రజాస్వామికంగా ఎన్నుకున్నాం, మీరు గుర్తించండి అని చెప్పారు. అంటే యూనివర్సిటీ కాదు విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేయాల్సింది, విద్యార్థులు ఏర్పాటు చేసుకుంటారు. ఆ డెమోక్రటిక్ స్పిరిట్తో మొదలైన విద్యార్థి సంఘం నెక్స్ట్ తీసుకున్న స్టాండ్ ఏంటి? జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఒక దేశవ్యాపిత విశ్వవిద్యాలయం. ఇది సమాజంలో అత్యున్నత వర్గాలకే కేంద్రంగా ఉండకూడదు. ఈ దేశంలో ఉన్న అనేక అనేక అసమానతలతో కూడిన భారతదేశానికి చెందిన అణగారిన బిడ్డలకు, వెనుకబడిన బిడ్డలకు, అన్ని వర్గాల బిడ్డలకు ఇందులో అవకాశం ఉండాలి అని చాలా ప్రోగ్రెసివ్ అడ్మిషన్ పాలసీని రూపొందించారు. మీకు చాలామందికి తెలియ తెలుసు తెలిసి ఉండొచ్చు. జేఎన్యూలో సీట్ రావాలంటే నువ్వు వెనుకబడిన వర్గం, అణగారిన వర్గాలకు ఎలాగూ రాజ్యాంగం ఇచ్చిన హక్కులుంటాయి. అదే కాదు, వెనుకబడిన ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డకు, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డకు ప్రత్యేక వేటేజ్ ఇచ్చి సీట్లు ఇవ్వడం మొదలుపెట్టారు. అంటే ఢిల్లీలో చదువుకున్నవాడు ఎంట్రన్స్ రాస్తాడు, ఆదిలాబాద్లో చదువుకున్నవాడు ఎంట్రన్స్ రాస్తాడు. ఢిల్లీలో చదువుకున్న విద్యార్థి ఆదిలాబాద్లో చదువుకున్న విద్యార్థికి తెలివితేటలు సమానంగా ఉన్నా పరీక్షలో ఉత్తీర్ణత సమానంగా ఉండదు.
అందు అది అసమానతల సమస్య. అందువల్ల వెనుకబడిన ప్రాంతాల నుంచి వచ్చిన వారికి, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వారికి వెయిటేజ్ మార్కులతో కూడిన ఒక ప్రోగ్రెసివ్ అడ్మిషన్ పాలసీని తీసుకొచ్చారు. అక్కడితో ఆగలే. అక్కడి నుంచి మొదలైనటువంటి విద్యార్థి ఉద్యమం ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటంలో కూడా భాగమైంది. అంటే డెమోక్రసీ కోసం క్లాస్ రూమ్లో జరిగే ఫైట్ దేశంలో డెమోక్రసీ కొరకు జరిగే ఫైట్గా రూపాంతరం చెందింది. అది ఉస్మానియా విశ్వవిద్యాలయానికి కూడా చరిత్ర ఉంది. ఇక్కడ ప్రగతిశీల విద్యార్థి ఉద్యమాల్లో పుట్టిన బిడ్డలు సమాజ మార్పు కొరకు త్యాగాలు చేసిన చరిత్ర ఈ గడ్డకు ఎందుకుంది అంటే అది నిజమైన విద్యార్థి ఉద్యమం అంటే. అందువల్ల అలా స్టార్ట్ అయినటువంటి ప్రక్రియ మీరు అందరూ చూస్తుంటారు పత్రికల్లో. ఇందిరాగాంధీ నిలబడి ఉండగా ఇరవై ఐదు సంవత్సరాల ఒక యువకుడు ఆమె పైన ఛార్జ్ షీట్ చదివినటువంటి ఫోటో, ఆ యువకుడే sitaram yechury. మీరు మీడియాలో చాలా చోట్ల ఈ ఫోటో వచ్చి ఉంటుంది, గూగుల్లో కొట్టినా దొరుకుతుంది. సో ఏంటి అది? ఎన్ని ఎమర్జెన్సీ తర్వాత విద్యార్థి సంఘ ఎన్నికల్లో మరో మూడవసారి ఒకే పది పది నెలల సమయంలో మూడు సార్లు ఎలక్ట్ ఎలక్ట్ అయ్యాడు యూనియన్ ప్రెసిడెంట్గా. ఎలక్ట్ అయిన తర్వాత వందలాది మంది జేఎన్యూ విద్యార్థులు ఒక ప్రొసెషన్గా ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళి, ఆమె ఇంటికి వెళ్ళి, నీవు ఈ జేఎన్యూ ఛాన్సలర్గా ఉండే హక్కు నీకు లేదు, ఎందుకు నీకు హక్కు లేదో మేము చదివి చెప్తామని చెప్పి ఛార్జ్షీట్ చదివారు. అంతటి అక్కడ ఇందిరాగాంధీని ధిక్కరిస్తూ మొదలైన ఆయన రాజకీయ ప్రస్థానం భారత పార్లమెంట్లో నరేంద్ర మోడీని ధిక్కరించేంత వరకు అవిశ్రాంతంగా సాగింది. ఇది విద్యార్థి సంఘము ప్రజాస్వామిక విలువల్ని క్యాంపస్లో మొదలుపెట్టి దేశంలో ప్రజాస్వామిక విలువలను ఎలా పెంపొందించాలి, how to integrate the student movement with the larger people's movement. అంటే ఒక విద్యార్థి ఉద్యమాన్ని సమాజంలో జరుగుతున్న ప్రజా ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలకు ఎలా మిళితం చేయాలో sitaram yechury వారసత్వం మనకు చెప్తోంది. ఇక sitaram yechury ఆయన ఆశించిన ఆశయాలు, విలువలు మనందరికీ తెలుసు. అన్నీ చెప్పడానికి సమయం ఉండదు, కానీ రెండు మూడు ఉదాహరణలు చెప్తాను. ఒకటి, the idea of India కొరకు ఆయన తప్పించారు. మీరు ఆయన పార్లమెంట్లో చేసిన ప్రసంగాలు చూడండి, బయట చేసిన ప్రసంగాలు చూడండి. భారతదేశం ఒక బహుళత్వ స్వభావం కలిగిన దేశం. అనేక కులాలు, అనేక భాషలు, అనేక మతాలు, అనేక ప్రాంతాలు ఉన్న ఈ దేశంలో ఏ ఒక్క కులమో, ఏ ఒక్క మతమో, ఏ ఒక్క భాష ఆధిపత్యాన్ని చెలాయించకూడదు. ఇది this is not the idea of India అంటూ ఆయన నినదించాడు. ఆయన జీవితాన్ని ఒక ఉదాహరణగా భారత పార్లమెంట్లో చెప్పాడు. భారత పార్లమెంట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నేను చెన్నై నగరములో నివాసం ఉంటున్న తెలుగు భాష మాట్లాడే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను. నా భార్య నా భార్య తల్లి ఎనిమిదవ శతాబ్దములో మైసూర్కు మైగ్రేట్ అయిన రాజ్పుట్ మహిళ. నా భార్య తండ్రి సుఫీ ఇస్లాం మతానికి చెందిన వ్యక్తి. ఇప్పుడు నాకు చెప్పండి, నా కొడుకుది ఏ కులము ఏ మతము అని అడిగాడు. ఇది sitaram yechury అడిగింది. అంటే తన జీవితంలోని అద్భుతమైన వైవిధ్యాన్ని ఉదాహరణగా తీసుకొని భారత పార్లమెంట్లో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఈ ప్రశ్న అడిగితే పార్లమెంటుకు సమాధానం లేక నిశ్శబ్దంగా నిలిచిపోయింది. పార్లమెంట్లో ఒక మాట అంటే ఎంత అల్లరి జరుగుతుందో మనకు తెలుసు. ఎందుకంటే ఈ ప్రశ్నకు ఆన్సర్ లేదు. ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటి అంటే the idea of India. ఈ దేశం బహుళత్వంకు వైవిధ్యభరితమైన ఈ దేశ ఐక్యత, ఈ దేశంలో మెజారిటీ మతమే ఈ దేశానికి రాజ్యం కావాలి, ఈ దేశంలో హిందీ భాష మాట్లాడడం వాడే రాజ్యమేలాలి, ఈ దేశంలో ఉత్తరాది వాడే ఆధిపత్యం చెలాయించాలి, ఈ దేశంలో అగ్రకులాలే ఆధిపత్యం చెలాయించాలి. ఈ రకమైన ఆలోచనలకు వ్యతిరేకంగా జీవితమంతా పోరాడిన నాయకుడు sitaram yechury. ఇక రెండవది ఆయన చెప్పేది పదే పదే, భారతదేశంలో ఉన్న ప్రత్యేక సామాజిక స్థితిలో ఈ దేశంలో ఆర్థిక దోపిడీ మాత్రమే లేదు, సామాజిక అణచివేత ఉంది. ఈ ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా, సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాలను సమీకృతం చేయకుండా భారత సమాజములో మార్పు సాధ్యం కాదు అని పదే పదే చెప్పేవాడు. ఈ దేశంలో సామాజిక అణచివేత, అణగారిన కులాల విముక్తి కావాలన్నా అది క్లాస్ స్ట్రగుల్తోనే సాధ్యమవుతుంది. అదే సమయంలో సామాజిక అణచివేత వ్యతిరేకంగా పోరాడకుండా క్లాస్ స్ట్రగుల్ సాధ్యం కాదు అని కూడా చెప్పాడు. అందుకే the fight against the social oppression and economic exploitation should be integrated అని ఆయన చెప్పిన రెండవ సూత్రం. ఇక ఆయన చెప్పిన అధ్యయన విధానం కూడా అద్భుతమైంది, విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది, మన అకాడమిక్ లైఫ్లో కూడా ఉపయోగపడుతుంది. పదే పదే ఆయన ఒక మాట చెప్పేవాడు, the concrete assessment of the concrete situation is the essence of Marxism అని చెప్పేవాడు. Concrete study of the concrete conditions is the essence of Marxism అని లెనిన్ చెప్పిన మాటను అనేక ఉపన్యాసాల్లో ఉదహరించేవారు. The concrete assessment of the concrete situation అంటే నిర్దిష్ట పరిస్థితుల నిర్దిష్ట విశ్లేషణ చెయ్యాలి అని. అందువల్ల మనము జీవితంలో ఒక ఈ ఈ ఈ మాట మీరు ఎన్నిసార్లు అనుకోండి, ఆఖరికి మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆన్సర్ రాసినా కూడా the concrete analysis of the concrete సిచ్యువేషన్లో మీరు మీరు కనుక రాస్తే మీరు ఆ ఎగ్జామ్లో టాప్ ర్యాంక్తో పాస్ అవుతారు.
అందువల్ల ఆయన అధ్యయన స్వభావాన్ని, అధ్యయన మార్గాన్ని కూడా మనకిచ్చారు. ఇక ఆయన ఏ ఆలోచనలు నిలబడ్డాడు? ఎస్ఎఫ్ఐ కార్యకర్తగా, ఎస్ఎఫ్ఐ అఖిల భారత అధ్యక్షుడిగా ఆయన ఎత్తుకున్న జెండాలో ఇండిపెండెన్స్, డెమోక్రసీ, సోషలిజం, ఈ మూడు లక్ష్యాలతో ఆయన జీవిత రాజకీయ పోరాటం మొదలైంది. ఇవి ఇక్కడ ఇవాళ వేదిక పైన ఉన్న సభలో ఉన్న అనేక మంది జెండాలు వేరైనా ఈ ఎజెండాతో విభేదించేవారు ఎవరూ లేరన్న నమ్మకం. స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం అనే ఈ మూడు ఆలోచనలకు ఉస్మానియా విశ్వవిద్యాలయం పురిటిగడ్డ. అది వందే మాతర పోరాటం పుట్టిన గడ్డ ఇది. ఇలాంటి విలువలు ఇవాళ ఏంటి పరిస్థితి? ఇవాళ మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక భిన్నాభిప్రాయం చెబితే సంపుతాము అనే దశలో భారతదేశ సమాజాన్ని తీసుకొస్తున్నాం. భిన్నమైన ఆహారం తింటే నిన్ను మూకదాడిలో చంపేస్తాం. నువ్వు ఏం తినాలో మేమే చెప్తాం, నువ్వు ఏ బట్టలు వేసుకోవాలో మేమే చెప్తాం, నువ్వు ఏ భాష మాట్లాడాలో మేమే చెప్తాం, నువ్వు ఎలా పండుగ జరుపుకోవాలో మేమే చెప్తాం అనే ఒక ఆలోచన ధార ఇవాళ సమాజాన్ని శాసిస్తున్న వేళ sitaram yechury ఇచ్చిన స్ఫూర్తి ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వాన్ని ఉండాలి. The the right to the we agree to disagree అని. అందుకే మీకు ఆశ్చర్యం వేస్తుంది, sitaram yechury మరణిస్తే జేపీ నడ్డా, భారతీయ జనతా పార్టీ అఖిల భారత అధ్యక్షుడు, ఆయన ఇచ్చిన నివాళి చూడండి. సీతారాం ఏచూరికి ఆ ఈశ్వరుని ప్రియ చరణాల ముందు శాశ్వత స్థానము లభిస్తుందని ఆశిస్తున్నాను అన్నాడు. ఈశ్వరునే నమ్మని కమ్యూనిస్టు నేతకు ఈశ్వరుని ప్రియ పాదాల ముందు స్థానం లభిస్తుంది అని భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిచ్చిన నివాళి. దుర్మార్గం ఏంటంటే అలాంటి గొప్ప నివాళి బీజేపీ అధ్యక్షుడిస్తే sitaram yechury క్రైస్తవుడు, sitaram yechury పాకిస్తాన్ జిందాబాద్ అన్నాడు. ఇలాంటి పనికి మాలినటువంటి ప్రచారాలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో జరిగాయి. కానీ ఆయన ఆలోచన సరళి. మీకు పార్లమెంట్లో ఒక ఉదాహరణ చెప్తాను. ఎంత భయంకరమైన దాడి తనపైన జరిగినా చాలా హ్యూమరస్గా అంతే ఘాటుగా సమాధానం చెప్పే ఆయన సామర్థ్యము ఆదర్శనీయం. జయరాం రమేష్ మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు. యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వానికి రెండు వేల ఎనిమిదిలో మీ అణు ఒప్పందం విషయంలో వామపక్షాల మద్దతు ఉపసంహరించుకున్నప్పుడు జయరాం రమేష్ ఏమన్నాడంటే జయరాబిచ్వరి అన్నాడు. జయరాబిచ్వరి అంటే అంటే సీతారాం ఏచూరిలో రి అనేది తీసుకొని జయ మీరు సీతారాబిచ్వరి అన్నాడు. అంటే మీరు ఆబిచ్వరి రాస్తున్నారు ఈ ప్రభుత్వానికని సీతారాబిచ్వరి అని పదం వాడాడు. దానికి sitaram yechury నవ్వి, మీరు ఈ దేశ స్వావలంబనను, ఈ దేశ ఆర్థిక స్వేచ్ఛను జయరాం ఆర్చరీలో పెడుతుంటే మేము ఏం చేయాలి అని అడిగాడు. అంటే జయరాం కనుక జయరాం మార్చరీ అంటే మీరు ఈ దేశ ఆర్థిక స్వేచ్ఛను మార్చరీలో పెడుతున్నాడు అన్నాడు. సాధారణంగా ఆబిచ్వరి అంటే ఎట్లుంటుంది, నా కొడుకు అని తిట్టాలి ఇక వెంటనే ఇవాళ భాషలో అయితే. కానీ sitaram yechury నవ్వుతూ, నిజమే, మీరు ఈ దేశ ఆర్థిక స్వేచ్ఛను స్వావలంబనను జయరాం ఆర్చరీలో పెడుతున్నారు కనుక మేము మాట్లాడాల్సి వస్తుంది అన్నాడు. అంటే ఇది భారతీయ ప్రజాస్వామిక స్ఫూర్తి. అంటే భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, భిన్నమైన ఆలోచనలు ఉండొచ్చు, కానీ ఘర్షణ ఆలోచనల మధ్య ఉండాలి. కానీ ఆలోచనల ఘర్షణలో పోరాడ చేత కాని వాడే హింస వైపు, భౌతిక దాడి వైపు, అబద్ధాల వైపు వెళ్తాడు. అందువల్ల sitaram yechury ఇస్తున్న గొప్ప సందేశం అంటే ఈ దేశంలో ఆలోచనల పోరాటం ఎలా నడపాలి. ఆశయాలు మాత్రమే ఉంటే సరిపోదు, ఆ ఆశయాలను పటిష్టం చేసుకునే అధ్యయనం ఉండాలి. ఆ అధ్యయనము నీ ఆలోచనలను పదునెక్కించాలి, ఆ ఆలోచనల్ని వ్యక్తీకరించగలిగే సామర్థ్యం ఉండాలి అని. అందువల్ల sitaram yechury జీవితంలో మనకు కనబడేది, ఆయన వ్యక్తిత్వంలో కనబడేది ఆశయము, అధ్యయనము, ఆలోచన, వ్యక్తీకరణ. ఈ నాలుగింటిని గనక విద్యార్థి ఉద్యమ నేతలు అలవర్చుకుంటే మనం sitaram yechury వారసులుగా మీరు భారత రాజకీయాల్లో ఓ గొప్ప స్థానాన్ని సాధించగలుగుతారు. కానీ ఆశయాలు ఉంటే సరిపోదు, దానికి తగిన అధ్యయనం ఉండాలి. అధ్యయనం ఉంటే సరిపోదు, ఆ అధ్యయనం పదునెక్కిన ఆలోచనలను ఇవ్వాలి. ఆ పదునెక్కిన ఆలోచనలుంటే సరిపోవు, అది అశేష ప్రజావాహిని ముందు వ్యక్తీకరించగలగాలి. ఈ నాలుగు రకాల పనుల్లో కూడా sitaram yechury అద్భుతమైన సామర్థ్యాన్ని ప్రదర్శించిన వ్యక్తి. అందుకే ఈ రోజున్న రాజకీయ వాతావరణంలో, ఈ దేశంలో భయంకరమైన ఆర్థిక అసమానతలు పెరుగుతున్న సమాజంలో, ఈ దేశంలో స్వాతంత్రము భిన్నత్వముపై దాడి జరుగుతున్న సమయంలో, లౌకిక వాదం పైన దాడి జరుగుతున్న సమయంలో, సమాఖ్య స్ఫూర్తికి విఘాతాన్ని కలిగిస్తున్న సమయంలో, రాజ్యాంగ విలువలపైన అటాక్ జరుగుతున్న సమయంలో sitaram yechuryకి ఇచ్చే నిజమైన నివాళి ఏంటంటే, ఆయన చూపిన బాటలో ఆలోచనల పోరాటంతో పాటు ప్రజా ఉద్యమాల్ని బలోపేతం చేస్తూ ఆ ప్రజా ఉద్యమాలకు మీ మేధోశక్తి, విశ్వవిద్యాలయ విద్యార్థులుగా, ఉస్మానియా విశ్వవిద్యాలయ బిడ్డలుగా ఆయన ఆశయాల స్ఫూర్తికి, ఆ ప్రజా ఉద్యమాలకు మన మేధోశక్తిని అందించడమే నిజంగా sitaram yechuryకి ఇచ్చే నిజమైన నివాళి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.